అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. భగవంతుని సేవకై బృందావనానికి స్వాగతం. ఈరోజు నేను పాడబోయే పాట తొలి ఏకాదశి రోజు పాడుకునే పాట అండి, విష్ణుమూర్తి పాట. ఈ పాట మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. జయ శ్రీమన్నారాయణ. గరుడగమను నీ పద సన్నిధికి వేగము చనెదము సఖులారా. గరుడగమను నీ పద సన్నిధికి వేగము చనెదము సఖులారా. చందన గంధుని కరుణను పొందగ సేవలు చేతుము చెలులారా. చందన గంధుని కరుణను పొందగ సేవలు చేతుము చెలులారా. తొలి ఏకాదశి తొందర చేయగ శయనము చేయును శ్రీధరుడే. తొలి ఏకాదశి తొందర చేయగ శయనము చేయును శ్రీధరుడే. సమయము మీరక శీఘ్రము వేడగ కరములు మోట్టుము దాసులమై. సమయము మీరక శీఘ్రము వేడగ కరములు మోట్టుము దాసులమై. గరుడగమను నీ పద సన్నిధికి వేగము చనెదము సఖులారా. చందన గంధుని కరుణను పొందగ సేవలు చేతుము చెలులారా. సేవలు చేతుము చెలులారా. పరవశముంది చరణయుగముతో నర్తన చేతుము సఖులారా. పరవశముంది చరణయుగముతో నర్తన చేతుము సఖులారా. మాధవదేవుని కీర్తన సేయగ మౌనము వీడుము చెలులారా. మాధవదేవుని కీర్తన సేయగ మౌనము వీడుము చెలులారా. గరుడగమను నీ పద సన్నిధికి వేగము చనెదము సఖులారా. చందన గంధుని కరుణను పొందగ సేవలు చేతుము చెలులారా. సేవలు చేతుము చెలులారా. నాలుగు నెలలకు సరిపడు విధముగా పండుగ జరుపుము ఇష్టతతో. నాలుగు నెలలకు సరిపడు విధముగా పండుగ జరుపుము ఇష్టతతో. సందడి దండిగ సేయగ మెచ్చి వరములు ఇచ్చును శ్రీకరుడు. సందడి దండిగ సేయగ మెచ్చి వరములు ఇచ్చును శ్రీకరుడు.
గరుడగమనుని పద సన్నిధికి వేగము చనెదము సఖులారా. చందన గంధుని కరుణను పొందగా సేవలు చేతుము చెలులారా, సేవలు చేతుము చెలులారా. విరులను కోసి దండను కూర్చి మెడలో వేయుము శ్రీహరికి. విరులను కోసి దండను గూర్చి మెడలో వేయుము శ్రీహరికి. దరహాసముతో తులసి దళముల పూజించెదము పూర్ణునికి. దరహాసముతో తులసి దళముల పూజించెదము పూర్ణునికి. గరుడగమనుని పద సన్నిధికి వేగము చనెదము సఖులారా. చందన గంధుని కరుణను పొందగ సేవలు చేతుము చెలులారా. చందన గంధుని కరుణను పొందగ సేవలు చేతుము చెలులారా, సేవలు చేతుము సెలులారా. జయ శ్రీమన్నారాయణ.